హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో ఇవాళ ఈ వీడియోలో వచ్చేసి మనము పోయిన వారం ఏదైతే మనం మందులు స్ప్రే చేసామో దాని గురించి మాట్లాడుకుంటూ నెక్స్ట్ ఏ మందులు స్ప్రే చేయబోతా ఉన్నాము ఈ మిరప పంటకి ఇప్పుడు కాప్ సెట్టింగ్ దశలో. ప్రజెంట్ మనం అంతకుముందు ఏదైతే డోసెస్ స్ప్రే చేసామో దాని కాప్ సెట్ అవుతా ఉందా లేదా అనేది చూస్తూ నెక్స్ట్ ఫర్దర్గా ఏ డోస్ స్ప్రే చేస్తూ ఉన్నాము, ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి మిరప పంటలో దాని గురించి మాట్లాడదాము. సో చూస్తున్నటువంటి ప్రతి రైతు మిత్రుడైతే ఖచ్చితంగా మీరు ఒక లైక్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చేయండి. ఖచ్చితంగా నేను ఈ వీడియో వచ్చేసి ఒక మూడు వేల లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాను కంపల్సరీ మన సబ్స్క్రైబర్స్ దగ్గర నుంచి, అది వెల్ విషర్స్ దగ్గర నుంచి. సో ఇదండి ఏదైతే ఉందో మనం మిరప పంటలో పోయిన వారం వచ్చేసి మనము డెలిగేట్ స్ప్రే చేయడం జరిగింది. ఆల్రెడీ నేను ఆ వీడియోలో మీకు క్లియర్ కట్గా చూపెట్టాను అంతకుముందు మనం ఏ మందు స్ప్రే చేసామో ఆ తర్వాత డెలిగేట్ అని చెప్పేసి. అంటే ఇప్పుడు మనం కాప్ సెట్టింగ్ కోసం వరుసగా నాలుగు డోసులని కామన్గా స్ప్రే చేస్తూ ఉన్నాము. అందులో ఒకటి ఫస్ట్ అలెక్సా ఫైవ్ జీ నుంచి స్టార్ట్ చేసాము, అది పై ముడత కింది ముడత, ఆ తర్వాత గ్రోతింగ్ ఫ్లవరింగ్ ఎర్రనల్లి అని చెప్పేసి చెప్పాము. ఆ తర్వాత ఒకసారి గ్రాసియా చేయడం జరిగింది. ఆ తర్వాత సఫారీ, సఫారీకి ఎక్సలెంట్ పూత వచ్చింది. పోయిన వారం మీరు చూసారు, రివ్యూలో చూపెట్టాను. ఆ సఫారీ స్ప్రే చేసిన తర్వాత వార ఇది ఏదైతే ఉందో డెలిగేట్ స్ప్రే చేసాము. ఆ డెలిగేట్ స్ప్రే చేసినప్పుడు ఏదైతే ఉందో ప్రజెంట్ ఇప్పటికీ ఒక వారం రోజులు అవుతా ఉంది. సో ఏదైనా సరే నేను వారం వారం గ్యాప్లో స్ప్రే చేయడం అనేది అలవాటు. కనీసం ఆరు రోజులు గ్యాప్ అనేది ఉంటుంది, మూడు రోజులకు అనేది నేను అసలు సహజంగా చేయను. అయితే ఇప్పుడు ఈ ఆరు రోజుల తర్వాత ఏడు రోజుల తర్వాత మనకి డెలిగేట్ స్ప్రే చేసాం కదా, ఇది వచ్చేసి మనకి స్పినటోరాము టెన్ పాయింట్ సెవెన్ ఎస్సీ రూపంలో ఉంటుందని చెప్పేసి చెప్పాము. ఇది వచ్చేసి మనకి తామర పురుగులు, సకింగ్ అండ్ చివింగ్ పెస్ట్ ఏదైతే మన కాయతొలుచు పురుగులు ఉన్నాయో దాంతోపాటు తామర పురుగులు అన్నింటినీ కంట్రోల్లో పెట్టేస్తుంది. తోట నీట్గా ఉంటుంది, వచ్చిన పూత కాస్త మొత్తం కాయగా మారుతూ ఉంటుంది అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాము. సో యథావిధిగా ఉందా లేదా అనేది చూపించేదానికంటే రీసెంట్గా ఏదైతే ఉందో మబ్బులు ఉన్నాయి, ఆ మబ్బులకి చాలామందికి పూతలు కూడా రాలుతూ ఉన్నాయి సహజంగా. అంటే వస్తున్నటువంటి పూత హండ్రెడ్ పర్సెంట్ కాయగా మారడం లేదు, అంటే ఒక థర్టీ ఫార్టీ పర్సెంటేజ్ కూడా డ్రాప్ అవుతూ ఉంది. గత వారం రోజుల నుంచి సూర్యుడు కనబడట్లా. వాస్తవంగా చెప్పాలంటే మధ్యాహ్నం పూట ఒకటో రెండు గంటలు వస్తూ ఉన్నాడు, తర్వాత మాయమైపోతూ ఉన్నాడు, మొత్తం మబ్బులే. ఈ మబ్బులకి సహజంగా ఈ ఏదైతే ఉందో పూత అనే డ్రాప్ అనేది కామన్గా జరుగుతూ ఉంటుంది. అది కూడా ఎలా నిలబెట్టుకోవాలో ఈ మాట ఈ వీడియోలో మాట్లాడదాము. ఫస్ట్ మనము ఈ నాలుగు డోసులు స్ప్రే చేసిన తర్వాత మూడు డోసుల తర్వాత డెలిగేట్ స్ప్రే చేసిన దానికి ప్రజెంట్ కాప్ సెట్టింగ్ అనేది ఎలా జరుగుతూ ఉందో చూపించిన తర్వాత మనము సబ్జెక్ట్లోకి వెళ్దాము. ఒక్కసారి నేను చూపిస్తాను. సో ఒక్కసారి కనుక నేనే వీడియో తీసుకుంటాను. ఒక్కసారి మీరు కనుక చూసినట్లయితే ప్రజెంట్ మనం ఏదైతే స్ప్రే చేసామో లాస్ట్ డోస్లో వచ్చేసి డెలిగేటు, దానికి గాను వస్తున్నటువంటి పూత కాపుగా మారుతూ ఉందా లేదా ఒకసారి గమనిద్దాము. పోయిన వారం నేను చూపించినప్పుడు మొత్తం పిందెలు ఏదైతే ఉందో పూత పిందెలుండే, ఇప్పుడు ప్రజెంట్ మొత్తం కాయలుగా మారుతూ ఉన్నాయి. ప్రజెంట్ ఒకసారి మీరు గమనించండి, ఈ కొమ్మ కింద మొత్తం పూత పిందె ఏదైతే ఉందో కాయలుగా మారుతూ ఉన్నాయి. పూత వస్తున్న పూత మొత్తం కాయలుగా మారుతూ ఉన్నాయి. బట్ ఇంకా రావాల్సి ఉంది, చాలా వరకు పూత డ్రాప్ అయిపోయింది. మీరు కనుక కింద ఒకసారి చూపిస్తాను నేను భూమి మీద, ఒకసారి పూత డ్రాపింగ్ అనేది ఎలా ఉందో చూడండి. ఈ మబ్బులకి అంటే వస్తున్న పూతలో ఒక ముప్పై నలభై శాతం అనేది పూత డ్రాప్ అనేది జరుగుతూ ఉంది. ఇలా జరగడానికి రీజన్ ఏంటి అని అంటే, ఏదైతే ఉందో రీసెంట్గా ఈ మబ్బులు ప్రజెంట్ మబ్బులు బాగా ఉన్నాయి కదా, ఆ మబ్బులకి ఆ వస్తున్నటువంటి పూత అనేది డ్రాప్ అవుతూ ఉంది. సో దానికి కూడా నేను సొల్యూషన్ అనేది చెప్తాను ఈ వీడియోలో. ఒకసారి చూడండి, మొత్తం పూత పిందెగా మారుతూ ఉంది కంప్లీట్గా. ఇంకా వచ్చిన పూత మొత్తం కాయగా మారుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉండేది. బట్ ఈ మబ్బుల్ని మనం ఏం చేయలేం కదా, వాతావరణం ఎఫెక్ట్ అది. సో మొత్తం కాయగా మారుతూ ఉంది ప్రజెంట్. అలాగే పూత కూడా ఉంది, మీరు పైన చూసుకున్నట్లయితే గ్రోత్ కూడా కనిపిస్తూ ఉంది. బట్ ఈ గ్రోత్ని మనం కంపల్సరీగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనము ఇంకా ఇంక్రీజ్ చేసుకోవాలి, అంటే ఇక్కడికి ఆపేయకూడదు. సో దాని గురించి కూడా మాట్లాడదాం. చూడండి, మొత్తం పూత పిందెగా మారుతూ ఉంది. పిందెలు చిన్న పెద్ద కాయలు చూడండి ఒకసారి, మొత్తం పూత పిందె. ఒకసారి మీరు గమనించినట్లయితే కాయ మొత్తం ఇప్పుడిప్పుడే కాయలు అవుతూ ఉన్నాయి. చూడండి, మొత్తం కాయలే కాయలు అవుతూ ఉన్నాయి. కాప్ సెట్టింగ్ అనేది జరుగుతూ ఉంది ప్రాపర్గా. బట్ ఇంకా దీన్ని మనం పెంచుకోవాలి, ఇక్కడికి ఆపేయకూడదు, ఇంకా పెంచుకోవాలి. సో దానికి గాను ప్రజెంట్ మనము ఏ మందులు స్ప్రే చేస్తున్నాం అనేది కూడా నేను క్లియర్ కట్గా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. కాప్ సెట్టింగ్ జరుగుతూ ఉందా లేదా ఒకసారి చూడండి. మీరు ప్రజెంట్ గమనించండి ఒకసారి కాప్ సెట్టింగ్ అనేది. ఇదంతా పూత. ఇలా చూపించాలనుకుంటే తోట మొత్తం చూపించగలను. సో ఇది ప్రజెంట్ ఇలా ఉన్న మిరప పంటని ప్రజెంట్ మనము నెక్స్ట్ డోసు ఏం స్ప్రే చేయబోతా ఉన్నాము అనేది కూడా క్లియర్గా మాట్లాడదాము ఈ వీడియోలో. ఒకసారి గమనించండి పూత ఎలా ఉందో, పూత పిందే మొత్తం. సో ఇది ఇంకో కొమ్మ చూపిస్తాను చూడండి, మొత్తం కాయ పిందే. ఇది మనం ఏదైతే ఉందో లాస్ట్ ఫోర్ డోసెస్ స్ప్రే చేసాం కదా, దానికి గాను వస్తున్నటువంటిది. దీన్ని మనము కంటిన్యూ చేసుకుంటూ ముందుకెళ్ళాలి కంపల్సరీ, ఇక్కడనే ఆపేయకూడదు. మొత్తం పూత పిందే.
ఒకసారి కనుక గమనించినట్లయితే ప్రజెంట్ ఇదండి ఓవరాల్. సో దీనికి గాను ఒక్క నిమిషం, ప్రజెంట్ ఏదైతే ఉందో డెలిగేట్కి ఏదైతే ఉందో వస్తున్నటువంటి రిజల్ట్ ఏదైతే లాస్ట్ ఫోర్ డోసెస్ మనం స్ప్రే చేసాము, ఒకటి అలెక్సా ఫైవ్ జీ, ఆ తర్వాత గ్రాసియా, ఆ తర్వాత సఫారీ, ఆ తర్వాత డెలిగేటు. ఈ ఫోర్ డోసెస్ అనేది స్ప్రే చేసేసరికి మనకి అంత ముందు ఏదైతే కాపు లేకుండా ఉందో ప్రజెంట్ వచ్చేసి కాపు ఈ దశలో ఉంది. సో దీన్ని ఇంకా బ్రహ్మాండంగా ఉండాల్సింది. వాస్తవంగా చెప్పాలి అంటే కింద పూత చూపించాను కదా, చాలా వరకు డ్రాప్ అనేది జరిగింది. ఇలా డ్రాప్ జరగడానికి రీజన్ ఏంటి అని అంటే మబ్బులు చూస్తున్నారు కదా, ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది అవుతా ఉంది, ఇంకా సూర్యుడు అనేది రాలా, వచ్చే నమ్మకం కూడా లేదు. ఎందుకంటే మళ్ళీ తుఫాన్ అని చెప్పేసి కూడా అంటా ఉన్నారు. మరి ఆ ఎఫెక్ట్ అనేది ఇంకా కొనసాగుద్దో లేదో తెలియదు. ఈ కండిషన్స్లో ప్రజెంట్ పూత అనేది డ్రాపింగ్ జరుగుతూ ఉంది. అంటే చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర ఒక థర్టీ పర్సెంట్ అనేది పూత డ్రాప్ జరిగింది, లేదంటే ఇంకా బ్రహ్మాండంగా ఉండేది. సో అయినా పర్లేదు, ఇంకా పూత తెచ్చుకోవాలి. సో ఇది పూత ఆగిపోయింది కదా అని చెప్పేసి అనుకోవడానికి అయితే అస్సలు లేదు. కంపల్సరీ ఇంకా పూత వస్తుంది, గ్యారంటీగా పూత తీసుకురావాలి. పూత తీసుకురావాలి అని అంటే కంపల్సరీ ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే, మొన్న డెలిగేట్ స్ప్రే చేశాం కదా, ఆ తర్వాత నెక్స్ట్ డోస్ వేరే చేంజ్ చేద్దామని చెప్పేసి నేను అనుకున్నాను. బట్ ఇప్పుడు ఏంటనంటే పూత డ్రాపింగ్ అనేది ఒక థర్టీ పర్సెంటేజ్ జరిగిపోయింది, అంటే రాలిపోయింది, పండు బారిపోవడము, ఈ మబ్బులకి మొత్తం రాలడం అనేది జరిగింది. సో అందుకని చెప్పేసి మళ్ళీ మనము ఈ ఉన్నటువంటి గ్రోత్ని ఇంకా కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాలి, ఆ పూతని ఇంకా పెంచుకుంటూ ముందుకెళ్ళాలి అని చెప్పేసి నేను ఏం చేశానంటే ఏదైతే ఉందో ఈ డోస్లో మళ్ళీ సఫారీ స్ప్రే చేస్తూ ఉన్నాను. అంటే మనము కరెక్ట్గా ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ మనం సఫారీ స్ప్రే చేసాము ఇందులో. ఆ తర్వాత లాస్ట్ వారం డెలిగేట్ స్ప్రే చేసాము, అంటే కరెక్ట్ పదిహేను రోజులు అవుతూ ఉంది. దానికి గాను అప్పటి నుంచి మనకు పూత బ్రహ్మాండంగా వచ్చి వస్తున్నటువంటి పూత కాయగా మారుతూ ఉంది, పూత పిందె మొత్తం సాగుతూ ఉంది. అయితే ఇప్పుడు ఈ మబ్బులకి కొంచెం రాలిపోయింది, దాన్ని రికవరీ చేసుకోవాలి కంపల్సరీ. రాలిపోయిన దాన్ని మనం ఏం చేయలేం, బట్ ఇక ముందైనా సరే కంపల్సరీగా ఇంకా బెటర్గా పూత తీసుకురావాలి. ఆ వస్తున్నటువంటి పూతని ఖచ్చితంగా కాయగా మార్చాలి. మార్చాలి అని అంటే కంపల్సరీగా నేను సొంతంగా ఇప్పుడు ఏమనుకుంటున్నానంటే కంపల్సరీ ఇంకోసారి సెకండ్ డోసు, అంటే ఫస్ట్ ఒకసారి సఫారీ స్ప్రే చేసాము ఫిఫ్టీన్ డేస్ బ్యాక్, మళ్ళీ ఇప్పుడు ఇంకో డోసుగా ఈ సఫారీ స్ప్రే చేస్తూ ఉన్నాను నేను. ఎందుకు అనంటే దీని పనితనం ఏంటో నాకు తెలుసు, స్వతహాగా స్ప్రే చేసిన రైతులందరికీ తెలుసు దీని పనితనం ఏంటో. సో ఇప్పుడు ఈ మబ్బులకి పూత డ్రాప్ అయిపోయింది కనుక మళ్ళీ నాకు పూత కావాలి. ఇప్పుడు డ్రాప్ అయిపోయిందని తీసుకురాలి, కానీ కొత్త పూతనైతే తీసుకురావాలి కదా. ఆ కొత్త పూతని తీసుకురావాలి అంటే ఉన్న దాంట్లో the best అని అంటే ఈ సఫారీ. అందుకని చెప్పేసి నేను మళ్ళీ ఈ డోస్ ఏదైతే ఉందో పదహారో డోస్ ఇది మనది. ఈ పదహారో డోస్లో మనము హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్గా సఫారీ స్ప్రే చేస్తూ ఉన్నాను ఇప్పుడు. ఎందుకు అనంటే ఇప్పుడు చూడండి మీరు పూత పిందెలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి, గ్రోతింగ్ అనేది కొంచెం మందగిస్తూ ఉంది. అంటే డెలిగేట్ స్ప్రే చేసాము, వస్తున్నటువంటి పూత కాయగా మారుతూ ఉంది మొత్తము. ఇలాంటి కండిషన్స్లో గ్రోత్ అనేది తగ్గుతూ ఉంది.
అయితే ఈ టైంలో కనుక మనము గ్రోత్ని ఆపేసినట్లయితే, ఒకవేళ గ్రోత్ కనుక ఆగిపోయినట్లయితే ఈ ఉన్న పూత కాస్త కాప్ సెట్టింగ్ అయిపోయి ఆ గ్రోత్ తోట అనేది మొద్దుబారిపోద్ది. ఆ తర్వాత మనం మళ్ళీ గ్రోత్ తెచ్చుకోవాలి అని అంటే కాపు తెంపితే కానీ మనకు గ్రోత్ వచ్చే పరిస్థితులు ఉంటాయి. సో అందుకని చెప్పేసి ఈ టైంలో వస్తున్నటువంటి పూతని కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాలి, ఆ గ్రోత్ ఏదైతే ఉందో కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాలి, ఆ పూత కాప్ సెట్టింగ్ అనేది పెంచుకుంటూ వెళ్ళాలి. కనుక మళ్ళీ ఇప్పుడు ఈ డెలిగేట్ స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ పదహారో డోస్గా నేను మళ్ళీ ఏదైతే ఉందో సఫారీ స్ప్రే చేస్తూ ఉన్నాను. ఇది సో సఫారీలో మీకు ఆల్రెడీ తెలుసు మనకి ఏదైతే ఉందో సఫారీ అలాగే గ్రోవెల్ అని చెప్పేసి రెండు బుడ్లు ఉంటాయి. అది వచ్చేసి ఒకటి గ్రోవెల్ అనేది మనకి సఫారీ అనేది పై ముడత కింది ముడత చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. దానితో పాటు ఈ గ్రోవెల్ ఏదైతే ఉందో చాలా బ్రహ్మాండమైన గ్రోతింగ్, చాలా బ్రహ్మాండమైన పూతను తీసుకొస్తుంది. ఈ రెండు కాంబినేషన్స్ ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు. సో ఇది మళ్ళీ నేను ఇంకో డోస్గా ఇప్పుడు స్ప్రే చేస్తూ ఉన్నాను. ఒకవేళ మొబ్బులు లేకుండా, ఫర్ ఎగ్జాంపుల్ ఈ మొబ్బులు లేకుండా ఆ పూత అంతగానో రాలకుండా ఉండుంటే మేబీ ఇది నేను మళ్ళీ ఒక ఇంకో పది రోజులు గ్యాప్ ఇచ్చి స్ప్రే చేసేవాడినేమో సెకండ్ డోసు. బట్ వచ్చిన పూతలో ఒక ముప్పై శాతం మనకు డ్యామేజ్ జరిగింది కనుక ఆ డ్యామేజ్ని రికవరీ చేసుకోవడానికే నేను ఇంకో డోస్గా ఇది స్ప్రే చేస్తూ ఉన్నాను. ప్రజెంట్ ఈ డోస్ ఏదైతే ఉందో పదహారో డోసు సఫారీ. ఆ తర్వాత వారం తర్వాత నేను మళ్ళీ వచ్చినప్పుడు ఈ పదహారో డోస్ స్ప్రే చేసిన దానికి ఈ కాప్ సెట్టింగ్ ఉన్న పూత పూత మొత్తం కాయగా మారుతూ ఉందా, అలాగే దీనికి ఎంత పూత వచ్చింది, అలాగే ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ కొంచెం మందగిస్తూ ఉన్న గ్రోతింగ్ ఇంక్రీజ్ అవుతా ఉందా, పెరుగుతూ ఉందా లేదా అనేది కూడా నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా మనం క్లారిటీగా మాట్లాడదాము. ఆ తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మిరప పంటలో వచ్చేసి ఏదైతే ఉన్నాయో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఒకటి నల్లతామర పురుగులు, అలాగే ఎర్రనల్లి సమస్యలు అనేవి అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఖమ్మం జిల్లా, మహబూబాబాద్ జిల్లాలో అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అది కూడా ప్రజెంట్ ఉన్న ఈ ఏదైతే వెదర్ ఎఫెక్ట్ ఉందో ఈ తుఫాన్ ఎఫెక్ట్ వలన, ఈ మబ్బుల వలన అది అధికంగా కనిపిస్తూ ఉంది. సో ఇలాంటి కండిషన్స్లో మీరు, నేను అంత ముందే చాలా వీడియోలలో చెప్పాను, ఇప్పుడు చెప్తా ఉన్నాను, మీ మిరప పంటలో ఎర్రనల్లి నల్లతామర కనుక కనిపిస్తూ ఉంటే, ఇప్పుడు హెవీ ఏం లేదు, ఈ ఏదైతే ఉందో మహబూబాబాద్ ఖమ్మం జిల్లా సరౌండింగ్స్లో కానీ లేదంటే వరంగల్ జిల్లాలో కానీ మా దగ్గర కూడా ఉన్నాయి, కానీ అంత దీంట్లో అయితే అంత ఎఫెక్టివ్గా లేదు, కనబడట్లేదు. సో అందుకని చెప్పేసి నేను దీనికి ఇప్పుడు ఆ డోస్ ఏం వాడట్లా, ఎందుకంటే రీసెంట్గానే గ్రాసియా వాడాను నేను, మొన్న డెలిగేటే వాడాను కనుక తామర పురుగుల ఎఫెక్ట్ అనేది అంతగా లేదు. సో ఒకవేళ ఫర్దర్గా వస్తే మాత్రం నేను కూడా నెక్స్ట్ గ్రాసియా హనాబి కానీ లేదంటే అలెక్టోసీజ్మెట్ కానీ స్ప్రే చేస్తా. బట్ ఇప్పుడు ఆ సిచ్యువేషన్ లేదు కనుక ఇప్పుడు పూతని ఇంకా పెంచుకోవాలి, బెటర్ కాప్ తీసుకోవాలి అని చెప్పేసి నేను ఇప్పుడు సఫారీ అనేది ఇంకో డోస్గా స్ప్రే చేస్తూ ఉన్నాను. అయితే ఎవరికైతే ఈ నల్లి నల్ల తామర ఎఫెక్ట్ ఉందో వాళ్ళు కంపల్సరీగా ఒక డోస్ వచ్చేసి మీరు గ్రాసియా హనాబి లేదా అలెక్టోసీజ్మైట్ అనేది ఏదో ఒకటి, ఈ రెండు కాంబినేషన్స్లో ఏదో ఒక కాంబినేషన్ తీసుకోండి. మీరు గ్రాసియా హనాబి తీసుకున్నా ఓకే, లేదా అలెక్టోసీజ్మైట్ తీసుకున్నా ఓకే, ఈ రెండు కాంబినేషన్లో ఏదో ఒక కాంబినేషన్ తీసుకొని మీరు స్ప్రే చేసుకోండి.
ఇలా కనుక స్ప్రే చేస్తే మీ మిరప పంట ఏదైతే ఉందో ఈ తామర పురుగులకి నల్లికి కొనలు మాడాల్సింది ఏదైతే ఉందో అది అక్కడికే ఆగిపోద్ది. అలాగే దాని డ్యామేజ్ పర్సంటేజ్ అనేది తగ్గుద్ది. ఆ తర్వాత మీరు ఒకవేళ మీ తోట డ్యామేజ్ జరిగినా, కొనలు మాడినా, లేదంటే తోట ముదురు ఎక్కువైపోయినా కూడా ఈ గ్రాసియా హనాబి కానీ అలెక్టోసీజ్మైట్ కానీ స్ప్రే చేసిన తర్వాత ఇంకా బెటర్ గ్రోత్ రావాలి. ఒకవేళ అలా కొనలు మాడిపోవడము, ఈ ముదురు రావడం ఇలాంటివి జరిగితే గ్రోత్ అనేది ఆగిపోద్ది అక్కడికి. ఆ గ్రోత్ని మళ్ళీ మన తోటని రికవరీ చేసి ఇంకా గ్రోత్ పెంచుకోవాలి అని చెప్పేసి అంటే ఖచ్చితంగా ఈ అలెక్టోసీజ్మైట్ కానీ గ్రాసియా హనాబి కానీ స్ప్రే చేసిన తర్వాత మీరు నెక్స్ట్ ఒకసారి అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేయండి. అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేస్తే మీకు ఏం జరుగుద్ది, ఎర్రనల్లి కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఆ తర్వాత కొనలు మాడితో ఏదైతే ఉందో అది కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఆ తర్వాత మీకు వచ్చేసి ఏదైతే ఉందో పై ముడత కింది ముడత క్లీన్ అయిపోయి చాలా బ్రహ్మాండమైన గ్రోత్ని తీసుకొస్తుంది. అంటే మొద్దుబారిపోయిన ఆగిపోయిన గ్రోత్ ఏదైతే ఉందో ఆ గ్రోత్ని మళ్ళీ తీసుకొస్తూ ఉంటుంది. కనుక మీరు నల్లి నల్ల తామర ఉన్న వాళ్ళు ఒకసారి అలెక్టోసీజ్మైట్ లేదా గ్రాసియా హనాబి, ఆ తర్వాత ఒకసారి అలెక్సా ఫైవ్ జీ ఇలా కనుక స్ప్రే చేసుకుంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీ మిరప పంటలో ఏదైతే ఉందో ఈ తామర పురుగుని నల్లిని అయితే కంట్రోల్లో పెట్టుకోవచ్చు. మీరు కనుక ప్రజెంట్ చూసినట్లయితే ఒక పూతను చూపిస్తాను. కామన్గా ప్రజెంట్ అయితే మన దాంట్లో ఎలాంటి తామర పురుగులు కానీ ఏం లేవు. పూత చూడండి చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇది పరిస్థితి. లాస్ట్ ఏదైతే ఉందో మనము సఫారీ, ఆ తర్వాత డెలిగేట్ స్ప్రే చేసాము. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇంకో డోసు కూడా సఫారీ స్ప్రే చేస్తూ ఉన్నాము. ఎక్కడ తామర పురుగుల ఎఫెక్ట్ లేదు. ఉంటే మాత్రం నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ స్ప్రే చేస్తాను. ఎందుకంటే నేనే వంద మందికి చెప్తా ఉన్నాను, నేను స్ప్రే చేయకుండా ఉంటాను కంపల్సరీ. బట్ సిచ్యువేషన్ అయితే కనపడతా ఉంది, వచ్చే ఛాన్సెస్ ఉంటాయేమో. వస్తే మాత్రం కంపల్సరీగా నేను కూడా గ్రాసియా హనాబేతో సిద్ధంగా ఉంటాను, అందులో ఏం డౌట్ లేదు. అయితే కొంతమందికి ఫంగస్ ప్రాబ్లం, ఫంగల్ ప్రాబ్లం, కాయమచ్చ తెగులు అని చెప్పేసి అంటా ఉన్నారు అక్కడక్కడ. ఈ టైంలో ఒకసారి ఫంగిసైడ్ స్ప్రే చేసుకోండి. సపోజ్ మీరు ఇప్పుడు ఒకవేళ మీరు కూడా ఇంకో డోస్ సఫారీ స్ప్రే చేయాలనుకుంటున్నారు, కాప్ సెట్టింగ్ కావాలి, లేదా మేము మేము ఇంకా సఫారీ స్ప్రే చేయలేదు బ్రదర్, సఫారీ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ టైంలో కింద ఉన్న కాయలు ఏదైతే పండుబారుతూ ఉంటాయి, ఇవి కాయ మచ్చలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మీరు దానికి ఏదైతే ఉందో జీవాగ్రో వాళ్ళది కావాలనుకుంటే మన ఆర్మచూరా కానీ, లేదంటే బేర్ వాళ్ళది ఎసిబ్రో కానీ, ఈ కాంబినేషన్స్లో ఏదో ఒకటి స్ప్రే చేసుకోండి. ఎసిబ్రో స్ప్రే చేసుకున్నా, ఆర్మచూరా స్ప్రే చేసుకున్నా మీకు వచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే మీకు బూడిద తెగులు ఉన్నా కూడా బూడిద తెగులు కంట్రోల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాయమచ్చ తెగులున్నా అవి కంట్రోల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు పండాకు సమస్య రాకుండా కూడా మనం మిరప పంటని కాపాడుకోగలం. ఇప్పుడు ఈ చలికి ఈ మబ్బులకి ఒక్కసారి కనుక పండాకు తెగులు కానీ, లేదంటే బూజు తెగులు కానీ, లేదంటే కింద ఏదైతే ఉందో బూడిద తెగులు కానీ, ఇవి కనుక వచ్చినాయనుకోండి మన తోట మొద్దుబారిపోద్ది, అక్కడికి గ్రోత్ ఆగిపోద్ది. అలాగే అది ఉన్నప్పుడు నువ్వు ఏ పెద్ద మందు స్ప్రే చేసినా కూడా పనిచేయదు. నేను హండ్రెడ్ పర్సెంట్ బాండ్ రాసిస్తాను దానికి. కింద బూడిద తెగులు కానీ పండాకు తెగులు కనుక మీ మిరప పంటలో వచ్చేసినాయనుకోండి, ఎంత పెద్ద మందు స్ప్రే చేసినా కూడా అది గ్రోత్ రాదు. ఖచ్చితంగా ఈ ఫంగిసైడ్స్ బేర్ వాళ్ళది ఎసిబ్రో కానీ, లేదంటే ఆర్మచూరా కానీ ఇలాంటివి, లేదంటే లూనా కానీ ఇలాంటివి స్ప్రే చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ డోసు మధ్యలో ఒక్కసారి ఫంగిసైడ్ స్ప్రే చేసుకోండి ఇలాంటి వాతావరణంలో. ఇలా కనుక మీరు స్ప్రే చేసుకోకుంటే మాత్రం ఖచ్చితంగా నష్టపోయిన వాళ్ళు అవుతారు, గ్యారంటీగా చెప్పగలను నేను. సో ఇదండి ఈ వీడియో. ఏదైతే ఉందో ప్రజెంట్ మనము ఈ మిరప పంటలో పదహారో డోసుగా వచ్చేసి మనము ఏదైతే ఉందో సఫారీ స్ప్రే చేస్తూ ఉన్నాము. మళ్ళీ మరీ మరీ చెప్తా ఉన్నాను, గుర్తుంచుకోండి. ఈ మళ్ళీ సఫారీ నేను ఇంకో డోస్గా స్ప్రే చేయడానికి గల రీజన్ ఏంటి అని అంటే, వారం ఎనిమిది రోజుల నుంచి మొత్తం మబ్బులే. ఈ మబ్బులకి ఎండలేక మొత్తం వస్తున్నటువంటి పూతలో థర్టీ ఫార్టీ పర్సెంట్ పూత అనేది డ్రాప్ అవుతూ ఉంది. సో ఆ పూతని రికవరీ చేసుకోవాలి, కావాలి ఇంకా పూత అని చెప్పేసి నేను ఏదైతే ఉందో డెలిగేట్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ నేను ఏదైతే ఉందో ఈ సఫారీ అనేది ఈ డోస్లో స్ప్రే చేస్తూ ఉన్నాను. సో అదైతే మీరు గుర్తుపెట్టుకోండి. మీకు కూడా పూత డ్రాప్ అయిపోయింది, పూత డ్రాప్ అవుతూ ఉంది, ఇంకా పూత కావాలి, మంచి దిగుబడి తీసుకోవాలి అని అంటే ఖచ్చితంగా మనకు కావాల్సింది పూతే. సో పూత కావాలి అని అంటే సఫారీ the best. So అందుకని చెప్పేసి ఎవరైనా పూత డ్రాప్ అవుతా ఉంది, ఇంకా పూత బెటర్గా కావాలి, పూత ఒక్కటే కాదండి ఇంకా గ్రోత్ వస్తుంది మీకు. మీ మిరప పంటలో మొద్దుబారిపోయిన తోటలు ఉన్నా కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎక్సలెంట్ గ్రోత్ వస్తుంది. కనుక మీరు ఒకవేళ స్ప్రే చేసే స్టేజ్లో ఉంటే స్ప్రే చేయండి, లేదు పూత రాలిపోతా ఉంది ఇంకా పూత కావాలనుకున్నా కూడా స్ప్రే చేయండి, ఇబ్బంది ఏం లేదు. సో ఇది. అలాగే ఎవరైతే కాప్ సెట్టింగ్, సెకండ్ కాప్ సెట్టింగ్ చాలా వరకు ఏదైతే ఉందో కర్నూలు జిల్లా, ఆదోని, బళ్ళారి, అలాగే Raichur surroundings first crop set అనేది అయిపోయింది దాదాపు. సెకండ్ కాప్ సెట్టింగ్ కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎవరైతే సెకండ్ కాప్ సెట్టింగ్ కావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారో ఆ రైతులు ఖచ్చితంగా, అంటే మీరు ఖచ్చితంగా ఒకసారి మీ మిరప పంటలో ఎకరాకి ఒక కే ఒక బ్యాగ్ వచ్చేసి యూరియా వేసుకోండి ఫస్ట్ నీళ్లు కట్టిన తర్వాత. అలా అయితేనే ఫస్ట్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుద్ది. ఇప్పుడు మిరప పంట ఇది వరకు వచ్చిందండి ప్రజెంట్. ఇది మీరు చూస్తున్నట్లయితే ఇప్పుడు ఈ ఇంత పెద్ద ఉన్న మిరప పంటని మీరు ఇంకా గ్రోత్ పెంచలేం దీన్ని. తర్వాత ఒకసారి ఇది కాప్ సెట్ అయిపోయిన తర్వాత మనకి సైడ్ బ్రాంచెస్ రావాలి తప్పించి ఇంతకంటే ఇప్పుడు ఇంతవరకు తీసుకురాలేం దీన్ని. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో మీరు ఫస్ట్ కింద యూరియా వేసుకోండి. ఎవరైతే సెకండ్ కాప్ సెట్టింగ్కి వెళ్తా ఉన్నారో లేదా గ్రోత్ ఆగిపోయింది, తోట మొద్దుబారిపోయిందని చెప్పేసి అంటా ఉన్నారో అలాంటి రైతులు కంపల్సరీగా మీరు ఎట్లాగో ఫస్ట్ కాప్ సెట్ అయింది కనుక సెకండ్ కాప్ మీకు కావాలి అంటే ఖచ్చితంగా కింద యూరియా వేసుకోండి. ఆ తర్వాత ఒకసారి వారధి స్ప్రే చేయండి. ఒకసారి వారధి కనుక మీరు స్ప్రే చేసిన తర్వాత కావాలనుకుంటే ఇంకో డోస్ మీరు సఫారీ కానీ అలెక్సా ఫైవ్ జీ కానీ కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మొద్దు బారిపోయిన మీ మిరప పంటలో కంపల్సరీగా చాలా బ్రహ్మాండమైన గ్రోత్ వస్తూ ఉంటుంది. ఎలాగో ఇంకో వన్ వీక్ వన్ వీక్లో దాదాపు డిఫెండర్ వస్తూ ఉంది. డిఫెండర్ వచ్చినాక మీ తోట రూపురేఖలే మారిపోతాయి. అదొక్కసారి మీరు స్ప్రే చేయండి, కంపల్సరీగా చాలా ఎక్సలెంట్ ఉంటుంది, బ్రహ్మాండమైన కాపు అయితే సెట్ అవుద్ది. ఇది సెకండ్ క్రాప్ సెట్టింగ్ వాళ్ళకి. సో ఇదండి వీడియో. నెక్స్ట్ వీడియోలో వచ్చినప్పుడు, నెక్స్ట్ వారం వచ్చినప్పుడు కంపల్సరీగా ఇంకా ఎలా ఉంది, ఫర్దర్గా గ్రోత్ వచ్చిందా, పూత వచ్చిందా, ఆ పూత మొత్తం కాయగా మారిపోతా ఉందా లేదా అనేది కంపల్సరీగా ఆ వీడియోలో మాట్లాడుకుందాము. సో ఎవరైతే సఫారీ స్ప్రే చేస్తున్న వాళ్ళు ఉన్నారో కావాలంటే కాంబినేషన్గా బోరాన్ స్ప్రే చేసుకోండి. బోరాన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది, పూత రాలకుండా ఆపగలుగుతుంది. ఇది వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.